మెదక్ జిల్లా నిజాంపేట మండల వ్యాప్తంగా గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఆయా గ్రామాలలో చెరువులు, కుంటలు, అలుగులు పారుతున్నాయి. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలోని మల్కచెరువు రాత్రి నుండి మత్తడి దూకడంతో గ్రామస్తులు మత్తడిని వీక్షించేందుకు వచ్చి సెల్ఫోన్లో సెల్ఫీలు దిగుతూ వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పుష్కలంగా కాలం అవడం, మత్తెడలు దూకడం సంతోషంగా ఉందన్నారు. ఈ సంవత్సరం కూడా పంటలు బాగా పండాలని ఆశిస్తున్నామని రైతులు వారి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని మండల ప్రజలకు పోలీసులు సూచించారు.
బాగా కురుస్తున్నాయి. వర్షాలు బాగా కురవడం వల్ల చెరువులు నిండి మత్తర్లు దుంకు దుంకుతూ దుంకడం వల్ల నిజాంపేట మండల ప్రజలందరూ చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. పంటలు బాగా పండాలని అందరం కోరుకుంటున్నాము. ఇక్కడ మల్క చెరువు మత్తడి దుంకడం వల్ల గ్రామస్తులందరూ వీక్షిస్తున్నారు. వీక్షిస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.